కాంగ్రెస్ పాలనపై ప్రజలకు విశ్వాసం పోయిందని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నారు. ఏం సాధించారని కాంగ్రెస్ నేతలు ఉత్సవాలు చేస్తారని సూర్యనారాయణ గుప్తా ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో స్కామ్లు, కమిషన్లు తప్ప అభివృద్ధి జరగలేదన్నారు. కాంగ్రెస్ నేతలు దోపిడీలో బ్రిటిష్ వారిని మించిపోయారని ఎమ్మెల్యే నిప్పులు చెరిగారు. ఆరు గ్యారంటీలను గంగలో కలిపారన్నారు. కాంగ్రెస్ నేతల ఆస్తులు, జీతభత్యాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. పథకాల్లో కోతలు పెట్టేందుకే సమగ్ర సర్వే అనే అనుమానం వస్తోందని గుప్తా అన్నారు.
పతానే లేదు. ఈ సంవత్సర కాలంలో మీరు మహాలక్ష్మి పథకంలో ఒకే ఒక హామీ, ఉచిత బస్సు మహిళలకు, అంతకు తప్ప ఏ హామీ కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కానీ, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ కానీ, పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎవరికి వస్తుంది? రైతన్నల కష్టాలైతే మనం ఎంత చెప్పుకున్నా తగ్గనే. పంటలు కోసుకున్నారు, వడ్లు ఎండబెట్టుకొని కళ్ళాల దగ్గర కుప్పలుంటే అకాల వర్షంతో తడిసి ఆ బాధలు మీరు ఏదైతే వడ్ల ప్రొక్యూర్మెంట్ సెంటర్లని మీరు ఓపెన్ చేస్తున్న సమయానికి పదిహేను రోజులు లేట్ చేసింది.